ఈ కొమ్మ ఈ లాక్ వచ్చింది.
అదే అది.
వచ్చింది. ఇది లాక్ వచ్చింది.
అవును.
ఇప్పుడు ఇది కొమ్మ ఇదంతా మనకి ఇవి అట్లా.
అవును. ఎక్స్ట్రా కాయలు ఇప్పుడు వస్తాయి ఇక్కడ.
ఇప్పుడు మామూలుగా సిగ్గు లేకుంటే ఆడికి ఆగిపోతుంది.
ఆడికి ఆగిపోద్ది. పండించుకోవాల్సిన కాయలు తగ్గినట్టు.
తగ్గినట్టు అన్నమాట. కొమ్మలే బాగానే సాగుతుంది, లాగానే వచ్చింది.
అదే.
సామాన్.
అదే.
ఇది ఇట్లా.
అన్నీ కొత్తగా వస్తున్నాయి.
ఇది వచ్చింది.
ఇప్పుడు ఇది.
అట్లా. ఇప్పుడు ఇది అయిపోతుంది, ఇది రెడీగా వస్తుంది.
ఇవి. అవును.
మరి ఇది అయిపోతుంది, ఇది రెడీగా ఉంటుంది.
వస్తుంది.
అట్లా మరి ఇది లాక్ వచ్చిందండి.
అది ఇప్పుడు రైతుకి మరి మంచి మంచి బెనిఫిటే కానా?
మంచిగా చూసారు. నాకు కొట్టిన దానికి నాకు చెప్తాను.
అది నువ్వు రైతువి కదా ఇప్పుడు, మేమంటే అమ్ముకుంటే చెప్తావు, నువ్వైతే రైతు.
కాదు సార్, ఇక్కడ ఏమంటారంటే రైతు అని ఒకరు పని చేసినా ఏ పని చేయలేదు అంటారు.
ఆ, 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 ఆ.
నా వరకు అయితే టమాటా పని చేసింది, వంకాయ పని చేసింది, ఆడ మిరప పని చేసింది.
మనము మిరపకి పనిచేసింది.
మూడు ఆరు పని చేసింది.
నీకు మూడిట్లో కూడా కాపు పరంగా కానీ, చెట్టు పరంగా కానీ, ఆకు పరంగా కానీ, నీకు ఆకులు రావటం కానీ అన్ని విషయాలు మూడు పంటలకు బాగున్నాయి.
కొమ్మ సాగుతుంది. లాగలు కానీ చూపించలేదు సార్ నీకు.
అదే కదా.
ఇప్పుడు ఈడే ఉంది కదా. ఇప్పుడు ఈ కొమ్మ అయితే చక్కగా రావాలి ఇది.
అదే.
ఇంకా దీనికి మరి లాక్ వచ్చింది కదా. ఈ లాక్ మరి పూత వచ్చింది ఇక్కడ.
ఇప్పుడు అది కొట్టినాక మళ్ళీ ఏమన్నా కొట్టినావా ఇప్పుడు ఇయ్యాలంటే?
దీనికి మామూలుగా అంటే
ఓన్లీ పురుగు.
ఇయ్యాల కొట్టినావా?
ముందరే ముందరే దీనికి కొట్టేది.
ఇవాళ కొట్టినావా మళ్ళీ? నీకైతే పూత మాత్రం మంచిగా వచ్చింది, ఆకులు వచ్చినాయి.
మంచిగా వచ్చింది.
ఇక రైతుకి ఏం కావాలి చెప్పు?
ఇదే కావాలి.
ధరణి నూనె మందు కంపల్సరీ రైతుకు చాలా బెనిఫిట్ అన్న. కాకపోతే మేమేందంటే రైతు చెప్పేదే నలుగురికి చూపిస్తున్నాం కానీ మా అంతటా మేము వంకాయలు 100 టన్నులు కాపిస్తాము, మిర్చి అన్ని కాపిస్తాము అనేది మేమైతే చెప్పము.
అవును.
కాకపోతే ఏంటంటే మందు ఆ రోజుకి నీకు మంచిగా పనిచేసిందా, కొమ్మ వచ్చిందా, కాయ పట్టిందా అనేది మా లెక్క.
నా ఇప్పుడు సార్ నా వరకు చెప్తా కదా, నా వరకు బాగా పనిచేసింది.
అది అది అది
ఒకరి సమస్య మనం ఒకరు ఏమంటారంటే పని చేసినా చూసాను దాన్ని.
అన్న రైతు ఎప్పుడు కూడా అంటే ఇంకెవరో తెలియ తక్కువ ఉన్న వాళ్ళు చెప్తారేమో కానీ మంచిగా ఉంటే మంచిగా ఉందాను, మంచిగా లేకపోతే ఏ సార్ మీ మందు పని చేయలేను ఏమైతే కొడతావా లేకపోతే ఇంకేమైనా అవుతుందా?
మరి అదే ఇప్పుడు వాళ్ళు ఏదంటే అనుకుంటారా అట్లా అంటాము. ఏ ఏ అదే భయమా?
అదే కదా, డబ్బులు ఇచ్చుకున్నావు, నేనేమన్నా ఫ్రీగా ఇచ్చినా నీకు?
ఇప్పుడు సార్ నేను సార్ చెప్తా కదా, కొట్టినప్పుడు అది అట్లా సన్నగా ఉంటుంది. అప్పుడు ఇది అది రెండు కొంచెం తేడా ఉన్నమాట కలిసిపోయేది. ఇప్పుడు వంకాయ అంత సన్నగా ఉండలేదు, మధ్య రకం ఉండే.
అది.
ఇదంతా సిగుసులో
కానీ ఇప్పుడు ఈ సిగుసులు వచ్చి నీకు పెద్దగా స్ప్రెడ్ అయింది.
కనపడుతుంది చాలా మొత్తము. ఇది కొట్టుకున్నారు అంత సాలిడ్ వస్తే కనపడుతుంది నీట్గా.
కనపడేది ఇప్పుడు కలిసిపోయింది.
ఇప్పుడు కలిసిపోయింది.
అది
ఇంక నేను మామూలుగా ఆల్రెడీ దీన్ని కొట్టేది పురుగు మందులు సిమ్మోడోస్ కానీ
అది ఇప్పుడు దానికి కూడా నీకు కనపడదు తేడా, కొమ్మలు కానీ అన్ని.
దానికి కనపడలేదు. టమాటాకాయ మిరపకాయ టమాటాకాయ బంగారు వచ్చింది.
టమాటా మొత్తం కొమ్మలన్నీ రావటం అది కూడా కనపడదు.
దానికి అసలు ఎరువేసలేదు మనం, ఇంతవరకు అయితే ఎరువేసలేదు.
ఇప్పుడు దాకా ఎరువు వేయలే, న్యూట్రియంట్స్ కానీ ఏమి వేయలే ఇక.
ఏది లేదు సార్. నాటేనే నాటినాక ఒక పారికి ఇది 12 ట్యాంకులకు వస్తుందంటే సార్ దీనికి 4, దానికి 4, దానికి 4, ఎన్నా సార్ 12 అయిపోయాయి.
12 అయిపోయాయి. సరిపోయింది అంతే, నువ్వు కొట్టింది అంతేగా దానికైతే.
కొట్టేసినాను అంతే.
మరి ఇక రైతుకి ఏం కావాలన్నా ధరణి రైతులు ఒక్కసారి గమనించండి.
మరి.
ఇప్పుడు అన్న 3 పంటలు వేసిండు తప్పన్న.
మిర్చి ఉంది పక్కన, ఇది tamota ఉంది, ఇది వంకాయ. మూడిటికి 12 ట్యాంకులకి వస్తుందని చెప్తే మూడిటికి 3-4 ట్యాంకులు సరిపోయిందంట కొట్టుకున్నాడు. మూడిట్లో కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఆకు కానీ, కొమ్మ కానీ, కాయ కానీ, పూత రావటం కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ప్లస్ బాగుంది, స్ప్రెడ్ అయిపోయింది చేను కూడా.
బాగుంది.
మీరు రైతులకు అంతకు మించి ఏం కావాలా? వాళ్ళు ఎవరో చెప్పారు లేదా ఆ ఊర్లో బాగుంది ఈ ఊర్లో బాగుందని కాదు. మీకు నచ్చిందంటే ఈ చోటకు రాండి. సపోజ్ ఈ దగ్గర ఎవరన్నా ఉన్నప్పుడు చూడండి, చూసి కొట్టుకోండి. లేకపోతే లేదు కొంచెం డౌట్ ఉంది, ఒకసారి ఒక కిట్ తీసుకోండి, ఆ కిట్ కొట్టుకోండి. మీకు ఎంత పొలం ఉంటుందో అంత కొంచెం కొంచెం కొట్టండి. లేకపోతే మూడు ఉంటే సపోజ్ ఇట్లా నచ్చింది అనుకో మిగిలిన కొనండి, అంతే కొనుక్కో.
అంతే సార్. దానికి నాలుగు, దానికి నాలుగు, దానికి నాలుగు కొట్టుకుంటే
మిర్చి ఒకటి ఉందనుకోండి, 4 ఎకరాలు ఉంటే 1 ఎకరం కొట్టండి. బాగుందంటే మిగిలిన వాటికి ఈసారి నుంచి కంటిన్యూ చేసుకోండి. ఎవరో ఏదో చెప్పిర్రు మనం ఇందాము అనేది మాత్రం ఎప్పుడు పెట్టుకోవద్దండి రైతులు. డబ్బు పరంగా చూసుకున్నా, ప్రొడక్ట్ పరంగా చూసుకున్నా మీకు రైతుకు అన్ని రకాలుగా లాభం వస్తుంది ఈ ప్రొడక్ట్. మీరు వాడుకోండి. 10 రోజులు అయింది మిర్చికి కూడా. మిర్చికి 10 రోజుల నుంచి కొట్టలే ఆయన. tamotaki అయితే ఇప్పటి వరకు ఒకటేసారి స్ప్రే జరిగింది.
ఆ రోజు చేసింది ఇంకా
ఒకటేసారి. మన పురుగు మందు కానీ వేరే ఏది కొట్టలేదు, బలం మందు కూడా వేయలే లాస్ట్కి దాన్ని.
ఏమేం లేదు ఇంకా. ఏమేం లేదు. నాటిన పొద్దు నుంచి మందు కొట్టినాను, ఈ పొద్దునే కొట్టాను.
కానీ రైతులు ఒక్కసారి దయచేసి ఆలోచించండి, ధరణి వాడి చూడండి.